టీబీ రహిత తెలంగాణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, టీబీ వ్యాధి బారిన పడకుండా జాగ్రత్త పడాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ శ్రీదేవి కోరారు. టీబీ రహిత తెలంగాణ కార్యక్రమంలో భాగంగా వంద రోజుల ప్రణాళికతో జిల్లాలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా కాప్రా జీహెచ్ఎంసీ కార్యాలయంలో వైద్య శిబిరాన్ని నిర్వహించి పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీదేవి మాట్లాడుతూ టీబీ వ్యాధిని పూర్తిగా నిర్మూలించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని తెలిపారు. టీబీ వ్యాధికి సంబంధించి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. ఆకలి మందగించడం, బరువు తగ్గటం, చెమటలు పట్టడం, గొంతు భాగంలో గడ్డలు ఏర్పడటం వంటి లక్షణాలు ఉంటే టీబీ వ్యాధికి సంబంధించి ఉంటాయని, అటువంటి వారు వెంటనే వైద్య పరీక్షలు చేయించుకుని చికిత్స తీసుకోవాలని సూచించారు. వ్యాధి నిర్ధారణ అయిన వారికి ఉచితంగా మందులతో పాటు పౌష్టికాహారం, ప్రతి నెల వెయ్యి రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారని డాక్టర్ శ్రీదేవి తెలిపారు.
టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రామ్ కింద మనము వంద రోజుల ప్రణాళిక చేసుకున్నాము. దీనిలో భాగంగానే మనము ఆర్మ్ సెంటర్స్ లో, ఈ హై రిస్క్ ఏరియాస్ లో అన్నిట్లో కూడా ఈ టీబీ క్యాంప్స్ పెట్టి మనము హై రిస్క్ ఉన్న గ్రూప్స్ అన్నిట్లో కూడా పర్ డే వంద నుంచి నూట యాభై వరకు ఎక్స్రేస్ అంతమందిని ఎగ్జామిన్ చేసి తెమడ పరీక్ష చేస్తే మనకి ఇమీడియట్ గా విత్ ఇన్ టూ అవర్స్ లో కూడా అది అది నార్మల్ మందులకి లొంగే టీబీనా, ఎండిఆర్ అంటే మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీనా అనేది కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి మనము ఇమీడియట్ గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్ అనేది ఆరు నెలలు ఆ, తీసుకోవాల్సి ఉంటది. ఆరు నెలలు కూడా వాళ్ళకి ఆ, ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది.